అందరికీ నమస్తే అండి. చంద్రగిరి నియోజకవర్గానికి సంబంధించి ఒక్క ఉన్న పలంగా అక్కడ రాజకీయం బాగా వేడెక్కింది. సో అక్కడ ఎమ్మెల్యే గారి సతీమణి సుధారెడ్డి గారి మీద నిన్న సాక్షిలో ఒక పెద్ద వార్త వచ్చింది. అదేంటంటే ఎమ్మెల్యే సతీమణికి యాభై లక్షలు లంచం ఇచ్చా, చంద్రగిరిలో పోస్టింగ్ కావాలంటే డబ్బులు ఇచ్చి తీరాల్సిందే, లంచం కోరుతూ ఓ కాంట్రాక్టర్తో పంచాయతీ ఈవో సంభాషణ, మీరు ఆ పక్కన చూడొచ్చు ఆ క్లిప్పింగ్. సో ఇది సాక్షిలో ఒక పెద్ద వార్త రావడంతో, ఇది సాక్షి అంటే ఖచ్చితంగా చెవిరెడ్డి గారికి సంబంధించింది, వైసీపీ వాళ్ళది కాబట్టి చెవిరెడ్డి గారే దీన్ని రాయించుంటారు. సో ఇక్కడ చంద్రగిరి నియోజకవర్గంలో కరప్షన్ మీద అక్కడ ప్రజలకు చైతన్యం ఉంది, ఈవెన్ రెండు పార్టీల కార్యకర్తలకు అవగాహన ఉంది, ఎవరేంటి, గతంలో ఏం జరిగింది, ఇప్పుడు ఏం జరిగింది అనేది. సో ఈ క్రమంలోనే ఈ ఆరోపణలు రావడంతో ఎమ్మెల్యే నాని గారి వైఫ్ సుధారెడ్డి గారు ఈరోజు క్లాక్ టవర్ దగ్గరికి వెళ్ళి సవాల్ చేశారు. సో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అవినీతి భాగోతం అంతా కూడా బయటకు తీస్తాము, మేము ఎక్కడైనా ఒక రూపాయి కమిషన్ తీసుకున్నట్టు నిరూపించినా సరే అని చెప్పి సవాల్ చేస్తూ, వచ్చే ఎన్నికల్లో నేనే చెవిరెడ్డి మీద పోటీ చేస్తాను, వచ్చే ఎన్నికల నాటికి నియోజకవర్గాల పునర్విభజన జరుగుద్ది, సో నేను ఖచ్చితంగా పోటీలో ఉంటాను, నాని గారి మీద ఫైట్ చేయలేక మహిళలను అడ్డం పెట్టుకొని రాజకీయం చేస్తున్నారు చెవిరెడ్డి గారు అని చెప్పి కొంచెం గట్టిగా ఆమె విమర్శ చేశారు. వచ్చే ఎన్నికల్లో చంద్రగిరిలోనే పోటీ చేస్తా, వచ్చే ఎన్నికల నాటికి చంద్రగిరి రెండు స్థానాలు అవుతాయి, ఒకటి ఖచ్చితంగా నేను నీ మీద పోటీ చేస్తాను, చంద్రబాబు గారు ఖచ్చితంగా మహిళగా నాకు అవకాశం ఇస్తారు, అవినీతి చేసిన చెవిరెడ్డి చట్ట ప్రకారం జైలుకు వెళ్తారు, ఐదేళ్లుగా ఆడవాళ్ళను అవమానిస్తూ వైసీపీ రాజకీయం చేసింది, ఎమ్మెల్యే నానిని ఎదుర్కొనే ధైర్యం లేక నా మీద ఆరోపణలు చేశారు, చెవిరెడ్డి అండ్ చెవిరెడ్డి సతీమణి ఆస్తుల వివరాలను ఇంటింటికి కరపత్రాలు వేసి పంచుతాను, సోషల్ మీడియాలో నా మీద పోస్టర్లు వేయించావు, యాభై లక్షలు లంచం తీసుకున్నాను ఆరోపణలు చేయడం కాదు, ఆధారాలు ఉంటే బయటపెట్టు, ఐదేళ్లుగా మఠం భూములను చెవిరెడ్డి దోచుకున్నావు అని ఆరోపణలు చేస్తూ నీ ఎర్రచందనం డబ్బు నీ ఎర్రచందనం డబ్బు తీసుకొచ్చి నియోజకవర్గంలో వాళ్ళకి వీళ్ళకి పంచిపెట్టావని చెప్పి కొంచెం ఆమె కూడా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి మీద విరుచుకుపడ్డారు. సో అక్కడ అలా జరుగుతుంది. అసలు ఈ ఓవరాల్ ఎపిసోడ్లో బ్యాక్ ఎండ్ ఏం జరిగింది అనే డౌట్ మీ అందరికీ రావచ్చు. ఇక్కడ ఏం జరిగిందంటే, ఈ చంద్రగిరి నియోజకవర్గం చంద్రగిరి గ్రామ పంచాయతీకి ఈవోగా మహేశ్వరయ్య అని ఉన్నారు. ఆయన ఈ మధ్య ఏసీబీకి పట్టుబడ్డారు. యాభై వేల లంచం డిమాండ్ చేసి లంచం తీసుకుంటూ ఏసీబీకి పట్టుబట్టి ప్రస్తుతానికి జైల్లో ఉన్నారు. ఆయన ఒక కాంట్రాక్టర్కి ఆరు లక్షలు బిల్లులు చెల్లించడానికి యాభై వేలు లంచం అడిగారంట. దాంతో ఆ కాంట్రాక్టర్ ఏసీబీని ఆశ్రయించడం, ఏసీబీ వాళ్ళు అతన్ని రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం, కేసు నమోదు చేయడం ఇవన్నీ జరిగాయి. ఈ దీన్ని రాజకీయంగా ఎలా వాడుకోవాలి అని బహుశా చెవిరెడ్డి గారు ఆలోచించారేమో. ఈ ఎవరైతే ఈ గ్రేడ్ వన్ ఈఓ ఉన్నాడో ఆ ఈఓ అండ్ కాంట్రాక్టర్ ఇద్దరూ మాట్లాడుతున్న వాయిస్ మెసేజ్ ఒకటి బయటకు వచ్చింది. సో అందులో నిజానిజాలు ఏమిటి, ఆ వాయిస్ మెసేజ్లో నిజంగా ఆయన ఏమన్నాడు, ఇదేం జరిగింది, ఇదంతా పక్కన పెడితే ఒక పంచాయతీ ఈఓ యాభై లక్షలు లంచం ఇస్తాడా? యాభై లక్షలు లంచం ఇచ్చి పోస్టింగ్ తీసుకుంటారా? ఒక సిఐ లెవెలో లేదంటే ఒక ఆర్డీఓ లెవెలో లేదా ఒక ఎంఆర్ఓ లెవెలు, అంటే సాధారణంగా రాష్ట్రంలో జరిగేది ఏంటి, ఒక్కో రేంజ్కి ఒక్కొక్కటి ఉంటుంది.
కదా. సో పంచాయతీ ఈవో యాభై లక్షలు లంచం ఇచ్చి రా లంచం ఇచ్చి వచ్చేంత అవకాశం అక్కడ ఉంటుందా? అన్ని వనరులు ఆయనకు ఉంటాయా? మహా అయితే ఆయన ఒక రెండు మూడేళ్ళు పోస్టింగ్లో ఉంటాడు. అంటే ఇదంతా కూడా బిజినెస్సే కదా. ఒక పది లక్షలో పదిహేను లక్షలో ఐదు లక్షలో ఇచ్చాడంటే నమ్మశక్యంగా ఉండేది. యాభై లక్షలు లంచం ఇచ్చాను అనేసరికి నియోజకవర్గంలో కూడా నమ్మశక్యంగా లేదు. సరే, ఇదంతా లాజికల్గా మాట్లాడుకుంటే, కానీ లీగల్గా మాట్లాడుకుంటే ఆధారాలు చూపించాలి కదా. యాభై లక్షలు ఏ విధంగా ఇచ్చాడు, ఎప్పుడు ఇచ్చాడు, అంతా ఆధారాలు చూపించాలి కదా. సో అందుకే నాని గారు టీం అండ్ నాని గారు వైఫ్ ఈరోజు బయటకు వచ్చారనమాట. నిజానికి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని అక్కడ ఎదుర్కోవడం చాలా కష్టం. దాదాపుగా పాతికేళ్ళు ముప్పై ఏళ్ళ తర్వాత ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ గెలిచింది. అతి కష్టం మీద కొంచెం వీళ్ళు కష్టపడ్డారు, ఖర్చు పెట్టారు, ఓవరాల్గా ఫ్యామిలీ మొత్తం తిరిగారు, గెలిచారు. గెలిచిన తర్వాత నుంచి చెవిరెడ్డి గారు అసలు ప్రశాంతంగా ఉండట్లా, ఉంచనియట్లేదు వీళ్ళని. ఎందుకంటే ఆయనకున్న టీము, ఆయనకున్న నెట్వర్క్, ఆయనకున్న మీడియా మేనేజ్మెంటు, ఆ లెవెల్స్ అన్నీ వేరేలా ఉంటాయి. ఆయనకి విపరీతంగా ఫైనాన్షియల్గా బాగా స్ట్రాంగ్ చెవిరెడ్డి గారు. సో ఆయనకున్న బలాన్నంతా ఉపయోగించి ఎమ్మెల్యే గారి మీద, ఎమ్మెల్యే గారి ఫ్యామిలీ మీద ఎప్పటికప్పుడు ఈ ఆరోపణలు, సోషల్ మీడియాలో రకరకాల ఆరోపణలు చేస్తూనే ఉన్నారు. సో ఇన్నాళ్ళు చూశారు చూశారు, ఈరోజు కాస్త బరస్ట్ అయ్యారు, ఓపెన్ అయ్యారు. అయితే ఇదంతా ఒక ఎత్తు అయితే, ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పెద్దిరెడ్డి గారికి సంబంధించిన ఆరోపణలు బయటకు వస్తున్నాయి కదా. ఆయన అలా చేశాడు, ఇలా చేశాడు అని. పిన్నెల్లి గారికి సంబంధించిన ఆరోపణలు బయటకు వచ్చాయి, ఆల్రెడీ అతను జైలుకి వెళ్ళి వచ్చాడు. వల్లభనేని వంశీ గారి మీద, కొడాలి నాని గారి మీద, రోజా గారి మీద వీళ్ళందరికి సంబంధించిన వ్యవహారాలు బయటకు వస్తున్నాయి. కానీ చెవిరెడ్డి గారికి సంబంధించి ఇప్పుడు వరకు ఒక్క ఆరోపణ అయినా బయటకు వచ్చిందా? ఒక్క కేసులో అయినా ఆయన మీద విచారణ పడిందా? ఉన్నాయి, చాలా ఆరోపణలు ఉన్నాయి. ఒకప్పుడు ఆయన రెండు వేల పద్నాలుగు ఎన్నికల టైంలో, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల టైంలో కూడా అప్పులు చేశాడంట. ఫైనాన్షియల్గా చ కొంచెం అంత స్ట్రాంగ్ పొజిషన్ ఏమీ కాదు. అటువంటిది రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల నాటికి ఆయన బీభత్సంగా ఖర్చు పెట్టారు. సొంతంగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ఒక రెండేళ్ల ముందు నుంచే సొంతంగా ఒక టీంని తయారు చేసుకున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా సర్వేలు చేయించారు, తన నియోజకవర్గంలో సర్వేలు చేయించారు. ఇదంతా కూడా అంటే విపరీతంగా ధారాళంగా ఖర్చు పెట్టారు. వాల్ క్లాక్స్ పంచడము, వాటర్లకు రకరకాల ప్రలోభాలు, గిఫ్ట్లు విపరీతంగా ఇచ్చారు. అంత భారీగా ఎలా ఖర్చు చేశారు? ఎందుకని చెవిరెడ్డి గారికి సంబంధించి ఆర్థిక మూలాల మీద గత ఐదేళ్లలో జరిగిన అవినీతి వ్యవహారాల మీద చంద్రగిరి నియోజకవర్గంలో భూముల లావాదేవీలు కావచ్చు, రిజిస్ట్రేషన్లు కావచ్చు, సెటిల్మెంట్లు కావచ్చు, ఎర్రచందనం వ్యవహారం కావచ్చు, ఇలా అనేక ఆరోపణలు ఉన్నప్పటికీ ఈ ప్రభుత్వం వచ్చాక ఈ ఎనిమిది నెలల్లో ఒక్క ఆరోపణ కూడా లేదు. ఆరోపణలు చేయట్లేదు సరికదా, అట్లీస్ట్ కేసు నమోదు చేయలేదు, ఇతర వ్యవహారాలు ఏమీ లేవు. ఏదో వాళ్ళను కొట్టారనో, వీళ్ళని తిట్టారనో, లేదంటే ఒక అత్యాచారం జరగకుండా జరిగిందని ప్రచారం చేశారనో అటువంటి కేసులు వచ్చాయి తప్ప ఫైనాన్షియల్ లావాదేవీలకు సంబంధించి, కరప్షన్కి సంబంధించి ఏమీ జరగలేదు. కానీ ఫస్ట్ టైం సుధారెడ్డి గారు ఈరోజు బయటకు రావడం, తన మీద ఆరోపణ వచ్చేసరికి ఆమె బయటకు వచ్చారు. ఆమె యాభై లక్షలు లంచం తీసుకున్నారనే ఆరోపణ వచ్చేసరికి, సాక్షిలో వార్త వచ్చేసరికి ఆమె బయటకు వచ్చారు. బయటకు వచ్చి చెవిరెడ్డి గారు ఎర్రచందనం దోచేశారు, తర్వాత అలా చేశారు ఇలా చేశారని బయటకు చెప్తున్నారు. మరి ఎనిమిది నెలలు దీని మీద ఎటువంటి ప్రొసీడింగ్స్ లేవు. బహుశా ఇప్పుడు ఇక మీదట చెవిరెడ్డి గారికి సంబంధించి కూడా ఇవన్నీ బయటకు రావచ్చు, బయటకు తీసే అవకాశాలు అయితే ఉన్నాయి. సో మొత్తానికి ఈ నియోజకవర్గం చంద్రబాబు గారి సొంత నియోజకవర్గం కాబట్టి, అందులోకి చాలా కాలం తర్వాత అక్కడ టీడీపీ వాళ్ళు గెలిచారు కాబట్టి కొంచెం అక్కడ వ్యవహారాలన్నీ కొంచెం చురుగ్గానే ఉంటాయి, వేడివేడిగానే ఉంటాయి. ఫాలో అవుదాం ఎప్పటికప్పుడు. Thank you.